బాపమ్మ నేనైతే ఈరోజు చెన్నూరు పోషమ్మ కాడికి వచ్చేసా. ఎక్కడ ఉంటుంది అంటే చెన్నూరు ఇటు లాస్ట్ ఎండింగ్లో చెరువు కట్ట కాడ ఉంటుంది. వచ్చేసి అందరికీ తెలుసు చెన్నూరు పోషమ్మ అంటే చాలా బాగా ఒక జాతరలాగా వస్తారు. ఆదివారం ఆదివారం ఉన్న బుధవారం తెలియదు నాకైతే, ఆదివారం అయితే చాలామంది వస్తారు. చెన్నూరు పోషమ్మ అంటే ఫేమస్ అయిన ఒక దేవుడు, గాడు, అందరు నమ్ముకున్న దేవుడు అంటారు ఈ చెన్నూరు పోషమ్మ. చెన్నూరు పోషమ్మ కట్ట అంటారు. చూడండి, మనమైతే చాలామంది ఇప్పుడు కాదు ఎనీ టైం ఎప్పుడైనా ఇక్కడ మందే ఉంటారు. ఎండాకాలం అయినా వర్షాకాలం అయినా చలికాలం అయినా చాలా బాగా మంది వచ్చుకుంటుంటారు ఎప్పటికీ. ఎందుకు చెప్తున్నా అంటే మా ముఖ్యమైన దేవుడు చెన్నూరు పోషమ్మ కట్ట ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఫ్యామిలీ మొక్కాల్సిందే. ఎందుకంటే అంత హెల్ప్ చేస్తా చేసుకుంటుంటాడు దేవుడు. చూడండి ఎంతమంది వచ్చారో మన చెన్నూరు పోషమ్మ కాడికి. చాలా బాగా జాతరలాగా కాదు, ఒక ఇవాళ ఇంకా టైం కాలే, మంది బాగానే మంది వచ్చేటారు. ఈ విధంగా అయితే మంది బాగానే వస్తారు. వచ్చేసి ఫేమస్ అయిన చెన్నూరు ఇక దేవుడు అంటారు అందరూ. అందుకే ట్రాఫిక్స్ కూడా చాలా బాగా అవుతుంది. ఎందుకు తీస్తున్నా అంటే నేను ఇంతవరకు చెన్నూరు పోషమ్మ ఐదు సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి, మళ్ళీ ఐదు సంవత్సరాలు అవుతుంది. అందుకే వీడియో తెలియ తెలియాలని తీస్తున్న. మేకలతోని కోళ్ళతోని వస్తారు మొక్కు కోసం. ఎంత మంచిగా మొక్కితే మనం అంత ఇస్తారు అంటారు. కానీ ఏదో మనం కూడా సాయం లేనిది దేవుడైతే ఏమి ఇయ్యడుగా. చూడండి ఈ విధంగా అయితే మంది వస్తారు మన చెన్నూరు పోషమ్మ కట్టకాడికి. చాలా బాగుంటుంది దేవుడు కూడా, జాతరలాగా జరుగుతుంది. నేనైతే కోరుకుంటున్నా మన kothur Raithu Bidda చెన్ చెన్నూరు లాస్ట్ టైంలో అయితే ఉంటుంది చెన్నూరు పోషమ్మ కట్టకాడ. తెలియని వాళ్ళకైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ బాపమ్మ మన దేవుడు.